ప్రియమైన సహోదరులారా, ఈనాడు మాచర్ల పట్టణం మాచర్ల పోలీస్ స్టేషన్లోనే యంగ్స్టార్లు, యువ నా యువ అధికారులుగా ఉన్న ఎస్ఐ గారు వెంకటరమణ గారు, అదేవిధంగా వెంకట్రావు ఎస్ఐ గారు ఇద్దరు కూడా మాచర్ల పట్టణం బాధ్యతలు తీసుకొని ప్రజలకి సమస్యలు లేకుండా ప్రజల పక్షాన నిలబడి సమస్యల పరిష్కారం చేసే విధంగా వాళ్ళు కృషి చేయాలని, అదేవిధంగా దళిత ప్రజా సంఘ నాయకులుగా మరికొంతమంది మేముగా వెళ్ళి అధికారులకి సమస్యలను వివరించి ఆ సమస్యలను ఎలా పరిష్కారం చేయించుకోవాలో వాళ్ళతో చెప్పించుకొని, అదేవిధంగా ఆ యొక్క విధులు నిర్వహిస్తున్న అధికారులిద్దరినీ కూడా శాల్వాలతో సత్కరించి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మాచర్ల పట్టణమే కాకుండా చుట్టుపక్కల ఉన్న పరిశ్రమ ప్రాంతాలలో కూడా ప్రజలకి ఒక S C, S T, B C, Muslim minority వర్గాలే కాదండి, ఈ యొక్క ప్రజా సంఘ నాయకులందరూ కూడా ఎవరి పక్షాన్ని అయితే న్యాయం ఉందనుకుంటామో వాళ్ళ పక్షాన మేము వచ్చి మీ మీ దృష్టికి తీసుకొచ్చి మా సమస్యల్ని వాళ్ళ సమస్యల్ని మీ దృష్టికి తీసుకొస్తాం, సమస్యల్ని పరిష్కారం చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి అధికారులకి చెప్పడం జరిగింది. అధికారులు కూడా చక్కగా స్పందించి మాకు తెలియకుండా కొన్ని విషయాలు కూడా మీ దృష్టికి వస్తాయి కాబట్టి అలాంటివి కూడా మీరు తీసుకురండి, ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు సమస్యలు లేకుండా పరిష్కారం చేయడానికి మేము మా సాయశక్తుల ప్రయత్నం చేస్తామని అధికారులు మనకి చెప్పడం జరిగింది. దాంతో ఈ యొక్క సమస్యలను మొత్తం వివరించి కూడా ప్రజా సంఘ నాయకుల ఆధ్వర్యంలో మేము తిరిగి రావడం జరిగింది. ఈ యొక్క విధులు నిర్వహిస్తున్న అధికారులకి అందరికీ కూడా మరింత సే మెరుగైన సేవలు అందించి ప్రజలు అభిమానాన్ని పొందాలని ఆ యొక్క భగవంతుని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.